హరే కృష్ణ. మనలో భగవంతుని రూపాన్ని చూసుకోగలిగితే లోపల ఉండే ఆత్మ పరమాత్మ. అంటే మనము భగవంతుడికి శరణాగతి అయినప్పుడే భగవంతుడు మనల్ని చూసుకుంటారు. మనము భయం భయంతో గుడికి వెళ్ళడము, భగవంతుడు ఉన్నారా లేదని డౌటు, తర్వాత భగవంతుడు నేను అడిగింది చేస్తాడా లేదని ఆలోచన, డౌట్లు ఉంటాయి. కానీ భగవంతుడికి శరణాగతి అయితే కంపల్సరిగా భగవంతుడు మనల్ని రక్షిస్తారు. కానీ మనము డౌట్ డౌట్తోని వెళ్ళకూడదు గుడికి. అలాంటి డౌట్స్ ఏవైనా ఉంటే తీసేయాలి ముందు. ఎందుకంటే ఆయన మన హృదయంలో ఉన్నాడు ఎంత నిజమో, భగవంతుడు దేవాలయాల్లో ఉన్నాడు కూడా అంతే నిజము. మరి అలాంటప్పుడు మనము ఎందుకు భయం భయంగా ఉంటాము, భయం భయంగా బ్రతుకుతాము? అంటే భగవంతుడు ఉన్నాడు, ప్రతి అణువణువులో భగవంతుడు చూస్తున్నాడు, ఎవరు చూడట్లేదు కదా, మనం ఏదో చేసేస్తున్నాం అనుకుంటాం. కానీ ఆయన సర్వాంతర్యామి కనుక మనం చేసే ప్రతి పని, మంచి చెడు ప్రతిదీ ఆయన చూస్తూనే ఉన్నాడు. మరి మనము అన్నీ భగవంతుడు చూస్తున్నాడు, నేను తప్పు చెయ్యకూడదు, భగవంతునికి శరణాగతి అయ్యి నేను ఎలా ఉండాలి, నేనేం చెయ్యాలి, ఏం చెయ్యకూడదని నువ్వు ప్రశ్నించుకుంటప్పుడే భగవంతుడు నీకు ఆ మంచి లక్షణాలను ఇస్తారు. ఎప్పుడు భయంతోనే బ్రతికితే ఏమీ రాదు. ఏదైతే నా లైఫ్లో జరగాలనుందో అది మనం పుట్టినప్పుడే మనకి భగవంతుడు ఇస్తారు. మరి అది కంపల్సరీగా జరుగుతుంది. గుడికి వెళ్ళాం కదా మనకి ఇది జరగదు అనడానికి లేదు, కంపల్సరీగా అది జరుగుతుంది. ఎందుకంటే మన రా మన రాతలో ఉంది అది. మరి దాన్ని ఎలా తీయ తీసుకోవాలంటే మనము చెడులో కూడా మంచిని చూసినప్పుడే మనకు వచ్చే కష్టాలు కూడాను అది కొండంత వచ్చేది గోరంతతో తగ్గిపోతుంది. అది భగవంతుడు. మరి నువ్వు భగవంతుడినే నమ్మనప్పుడు, భగవంతుడినే డౌట్ డౌట్గా చూసినప్పుడు ఎలా సాధ్యమవుతుంది? అంటే మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. లోపల ఉన్నారు భగవంతుడు, నేను ప్రతి ఒక్కరిని గౌరవిస్తాను, ప్రతి ఒక్కరి హృదయంలోని, ప్రతి ఒక్క జీవులోని, ప్రతి ఒక్క చెట్టులోని భగవంతుడు ఉన్నాడు, నేను వాళ్ళని దూషణ చేయకూడదు చెయ్యకూడదు. ఇండైరెక్ట్గా భగవంతుణ్ణి మనము తిడుతున్నాము. అంటే లోపలుండే భగవంతుడికి గౌరవించాలి కదా, ఆ గౌరవాన్ని నేర్చుకోవాలి మనం.
ఆ గౌరవాన్ని నేర్చుకున్నప్పుడే భగవంతుడికి మనము శరణాగతి అయితే ఇవన్నీ మనకు తెలుస్తాయి. శరణాగతి కానప్పుడు ఎట్టి పరిస్థితుల్లోని అవి తెలియదు. దయచేసి భగవంతుడు మన లోపల ఉన్నది భయీ నరసింహ హృదయే నరసింహ. మరి అలాంటప్పుడు భగవంతుడు లేరు, ఏం చేయట్లేదు అనేసి అని ఎందుకంత? నీకు జరిగింది, జరగబోయేది, జరుగుతున్నది ప్రతిదీ కూడా భగవంతుడి ఆధీనంలోనే జరుగుతుంది. ఇది తెలుసుకోవాలి మనం. హరే కృష్ణ, ధన్యవాదాలు.